నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ఎన్‌ఐఏ మోస్ట్ వాంటెడ్ జాబితాలో తెలుగు రాష్ట్రాల యువకులు తెలంగాణలో ఇద్దరు, ఏపీలో ఒకరిని పట్టిస్తే పారితోషికం అందజేస్తామని నిషేధిత పిఎఫ్ఐ కేసు దర్యాప్తులో ఎన్‌ఐఏ అధికారులు తెలియజేశారు. నిషేధిత Popular Front of India P F I కార్యకలాపాలపై దర్యాప్తులో భాగంగా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్‌ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దూకుడు పెంచింది. పిఎఫ్ఐలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని పట్టుకోవడంలో నిమగ్నమైంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన ఎన్‌ఐఏ తాజాగా తెలుగు రాష్ట్రాలకు చెందిన ముగ్గురిని మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చింది. తెలంగాణకు చెందిన ఇద్దరు యువకులతో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒకరిని పట్టించిన వారికి పారితోషికం ఇవ్వనున్నట్లు ప్రకటించింది. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇస్లాంపురాకు చెందిన అబ్దుల్ సలీం, నిజామాబాద్లోని మల్లేపల్లికి చెందిన ఎండి అబ్దుల్ అహద్ అలియాస్ ఎంఏ అహద్, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం ఖాజానగర్కు చెందిన షేక్ ఇలియాస్ అహ్మద్ గురించి సమాచారం తెలిసిన వారు WhatsApp number nine four nine double seven one five two nine ఫోర్కు తెలియజేయాలని ఎన్‌ఐఏ కోరింది. తెలిపిన వారి వివరాలు అత్యంత గోప్యంగా ఉంచుతామని ప్రకటించింది. పిఎఫ్ఐ ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతోందని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్లో నిషేధం విధించిన సంగతి తెలిసిందే. అదే సమయంలో తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ తదితర రాష్ట్రాల్లోని వంద ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించడం సంచలనం సృష్టించింది. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, కర్నూలు, నెల్లూరుల్లో దాడులు చేసి పలువురిని అరెస్ట్ చేశారు. అంతకుముందే నిజామాబాద్ పోలీసులు పిఎఫ్ఐ కార్యకలాపాలపై కేసులు నమోదు చేయడం కలకలం రేపింది. ఆ కేసు ఆధారంగానే ఎన్‌ఐఏ రంగంలోకి దిగి దేశవ్యాప్తంగా దాడులు చేయడం గమనార్హం. తాజాగా పిఎఫ్ఐ కేసులోనే తెలుగు రాష్ట్రాల్లోని ముగ్గురితో పాటు కేరళలో పదకొండు మందిని, కర్ణాటకలో ఐదుగురిని, తమిళనాడులో ఐదుగురిని మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చడం చర్చనీయాంశంగా మారింది.
ఏమైంది?